చెన్నై సూపర్ కింగ్స్తో ఆదివారం జరిగిన మ్యాచ్లో సమిష్టిగా విఫలమైంది ముంబై ఇండియన్స్ జట్టు. 4 వికెట్ల తేడాతో ఓటమి పాలైంది. తమకు అలవాటైన రీతిలోనే మరోసారి తొలి మ్యాచ్ను దేవుడికి ఇచ్చేసింది. గత 13 ఏళ్లుగా ముంబై ఇండియన్స్ ఐపీఎల్లో శుభారంభం అందుకోలేదు. అయితే ఈ మ్యాచ్ అనంతరం తమ పరాజయం పైన స్పందించిన సూర్యకుమార్ యాదవ్ బ్యాటింగ్లో ఖచ్చితంగా మేము 20 నుంచి 25 పరుగులు తక్కువ చేశామని తెలిపాడు. ఈ మ్యాచ్లో మేము చాలా తక్కువ చేశాం. కానీ మా కుర్రాళ్ళు కొంతవరకు పోరాట పటిమనైతే చూపించారు. విఘ్నేష్ ప్రదర్శన అద్భుతం. ప్రతిభ కలిగిన కుర్రాళ్లను పరిచయం చేయడం ముంబై ఇండియన్స్కు ఎప్పుడూ అది పరిపాటే. కాకపోతే మా బ్యాటింగ్ ఆర్డర్ చాలా అంటే చాలా విఫలమైంది, పేలవంగా మారింది. ముంబై స్క్వాడ్స్ 10 నెలల కష్టానికి ప్రతిఫలం విఘ్నేష్ అని చెప్పొచ్చు. గేమ్ చివరి వరకు వెళ్తుందని అతని ఒక ఓవర్ ఆపాను. కానీ 18వ ఓవర్లో అతనికి బౌలింగ్ ఇవ్వడం సరికాదనిపించింది. డ్యూ లేదు, కానీ పిచ్ స్టిక్కీగా ఉంది. రుతురాజ్ అసాధారణ బ్యాటింగ్ మా విజయావకాశాలను దెబ్బతీసింది. ఇదొక సుదీర్ఘమైన టోర్నమెంట్, ఖచ్చితంగా తిరిగి పుంజుకుంటాం. కానీ ఈ రోజు నేను క్రెడిట్ అయితే మాత్రం రుతురాజ్ గైక్వాడ్కే ఇద్దామనుకున్నాను. అతను ఎంచుకుంటున్న షాట్స్ నిజంగా అద్భుతం. అతనికి తోడు రచిన్ రవీంద్ర కూడా అదరగొట్టేశాడు. ఆఖరిలో ధోనిని చూసి ఒక ధోని అభిమానిగా నాకు ఆనందంగానే అనిపించింది. కాకపోతే మేము బౌలింగ్లో బాగానే చురుగ్గా ఉన్నాం, కానీ బ్యాటింగ్లో మాత్రం వైఫల్యం పొందాం. అందుకనే బహుశా ఈరోజు మ్యాచ్ ఓడిపోయాం. పర్వాలేదు, ఇది మేము మళ్ళీ నెక్స్ట్ మ్యాచ్ పుంజుకోవడానికి ఇది మాకు చాలా సహకరిస్తుంది అంటూ పేర్కొన్నాడు.